ఎలక్ట్రానిక్ మన ప్రింట్ మీడియా సోదరులకు అదే కాకుండా నారాంఖేడ్ ముఖ్యంగా నారాంఖేడ్ పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం ముందుగా నూతన అడ్వాన్స్గా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఈ నూతన సంవత్సరం ఆ అల్లా మన నారాంఖేడ్ పట్టణ ప్రజలకు కాన్స్టెన్సీ ప్రజలకు ఒక వెలువ విరియాలని కోరుకుంటూ ముందుగా నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్మెంట్ పెట్టి అభివృద్ధికి నోచుకోలేక భూపాడిగాడు లేనిపోని మా ఆరోపణలు చేస్తున్నారని చెప్తున్నారు దానికి మేము ఖండిస్తూ ఈరోజు మేము మా పాలక వర్గం కానీ మామి కానీ గతంలో మున్సిపాలిటీ చైర్మన్గా సర్పంచ్గా టూ థౌజండ్ ఎయిటీన్ నుండి ట్వంటీ ఫోర్ వరకు ఏం డెవలప్మెంట్ చేసినా అని చూపెట్టమని కాంగ్రెస్ నాయకులు అడగడం జరిగింది దానికి కౌంటర్గా ఈరోజు ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే గారు నలభై లక్షల రూపాయలు తీసుకొని మంగళపేట్ బస్ స్టాండ్ పక్కకున్న రోడ్కు రోడ్ వేయడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరిగింది సో నన్ను చెప్పడం ఒక్కటే జరుగుతుంది కాంగ్రెస్ నాయకులకు మంగల్పేట కానీ నారాయణకేట్ పట్టణ ప్రజలకు కానీ గతంలో మనం చూస్తున్నాం ఒక పిన్గు కాలా పెడదామంటేవి జగ లేకుండే స్థలం లేకుండే కనీస సౌకర్యాలు లేకుండే అదే గమనించి నారాయణ పట్టణ ప్రజలు కానీ మంగల్పేట వాసులు కానీ వాళ్ళ వాళ్ళ డిమాండ్ మీద ప్రజల మాట మీద తీసుకొని వాళ్ళకు అడిగి వాళ్ళకి తెలుసుకొని మంగల్పేట కానీ నారాయణకేట్ కానీ స్మశనవాడిగా లేవడం లేకున్న వరల్లా ఆడ ఉన్న కొంతమంది కబ్జాలో ఉండే ల్యాండ్లో వాళ్ళ కబ్జా తీపిచ్చి గవర్నమెంట్ స్థలంలో ఒక మహాప్రస్థానం మంగల్పేటకు ఒక ఆదర్శంగా తీసుకొని ఒక మహాప్రస్థానం గడిపియాలని మేము కానీ ఆడ ఉన్న కౌన్సిలర్ అభిషేక్ షెట్కర్ సార్ గారి చొరవతో కానీ మా ఎమ్మెల్యే భూపాలరెడ్డి గారి సహకారంతో ఆడ దాదాపు రెండు కోట్ల రూపాయలతో మహాప్రస్థానం కట్టడం జరిగింది ఆ మహాప్రస్థానంకు వెళ్ళడానికి దారికి నలభై లక్ష రూపాయలతో తీసుకొని లంచం తీసుకొని రోడ్ వేయడం జరిగిందని శంకర్శి చెప్పడం జరిగింది దానికి మేము ఖండిస్తూ ఈరోజు ఆడ మహాప్రస్థానం అని కాదు దాదాపు ఐదు ఆరు మందిల గౌరవ కమిటీ హాల్స్కి ఉండడం జరిగింది దాంట్లో ముదిరాజ్ భవన్ కానీ రంగరేజ్ భవన్ కానీ అవసలి భవన్ కానీ లింగాయత్ భవన్ కానీ మరాఠా సంఘాలు కానీ అదే కాకుండా నర్సరీ మున్సిపాలిటీ నర్సరీవి ఉండడం జరిగింది ఏదో ఏదో మాటలు విని మేము చేయలేము ప్రజలతో తెలుసుకొనే ఈరోజు మేము ఆడ రోడ్ వేయడం జరిగింది సో నేను కాంగ్రెస్ నాయకులకు చెప్పడం ఒక్కటి జరిగింది మంగళపేట వాసులకు కానీ నారాయణఖేడి వాసులకు ప్రజల మీద ప్రేమ తగ్గింది ఏ లేని పోని ఆరోపణలు అపండాలు మాట్లాడడం సరికాదని చెప్పుకుంటూ డెవలప్మెషన్కి వస్తే దాదాపు ఒక వంద ఇరవై ఐదు కోటి రూపాయలతో ఉన్న నాలుగు సంవత్సరాల్లో మేము డెవలప్ చేయడం జరిగింది ఆ నాలుగు సంవత్సరాలు మాకు దొరికింది రెండు సంవత్సరాలే ఎట్లా అంటారు దాదాపు రెండు సంవత్సరాలు కరోనా టైం వచ్చింది టూ థౌజండ్ ట్వంటీలో మేము జనవరిలో మేము ఎక్కడ జరిగింది అప్పటి నుంచి చూస్తే మీరు చూసినారు కరోనా అది మా బాధాకరం అది కరోనా అలా మేము దాదాపు రెండు సంవత్సరాలు మా వేస్ట్ అయిపోయినాయి ఉన్న రెండు సంవత్సరాల్లో మేము మా ఎమ్మెల్యే గారి చొరవతో అన్ని విధాలుగా వాడవాడల అన్ని పార్టీల అతీతంగా మేము డెవలప్మెంట్ చేయడం జరిగింది ఈరోజు మీరు చూస్తున్నారు గతంలో మేము తెచ్చిన పది కోటి రూపాయలది పోస్టింగ్ కాపీ ఇది ఇది ఐదు కోట్ల రూపాయలది ప్రొసెసింగ్ కాపీ సో పదిహేను కోట్ల రూపాయలకు వాళ్ళు మళ్ళా మేము మేమేం చేసినామంటే అన్ని వాడలో ప్రొసెసింగ్ కాపీ ఇది గతంలో మనం టెండర్ అయింది కాపీ ఉన్నది ఇది దాదాపు టెండర్ ఫాలో అప్ చేసి గతంలో మేము చూస్తున్నాం రాజీవ్ గాంధీ చౌరస్తాకు మేము మెటీరియల్ వేయడం జరిగింది పనికి స్టార్ట్ చేయడం జరిగింది కానీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది కాంప్లైంట్ ఇచ్చి ఆడకెళ్ళి పోలీస్ స్టేషన్ నుండి మనము అంబేద్కర్ చౌక్ వరకు రోడ్ ఇద్దామని చెప్తే వాళ్ళే పిటిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేపించినారు దానికి దాఖలాలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈరోజు ఏదో ముసలి కళ్ళెలు కల్పించి ప్రజలకు ఏదో తప్పుదో చూపించి ఏదో కళ్ళబెల్ల మాటలు మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ నాయకులకు సో లేనిపోని అపోండా లేకుండా డెవలప్మెంట్ మీద ప్రజలకు అందుబాటులో వచ్చే పనులు చేయాలని మేము ఈ సభముఖంగా కోరుకుంటూ అదే కాకుండా నారాంకేడ్ పట్టణ ప్రజలకు మేము చెప్పేది ఒకటే రాబోయే రోజుల్లో పట్న ప్రజలే మీకు బుద్ధి చెప్తారని నేను ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ జయ తెలంగాణ మిత్రులందరికీ నమస్కారం మరి గత రెండు రోజుల క్రితం కాంగ్రెస్ నాయకులు గౌరవ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదని లేనిపోని మాటలు మాట్లాడి వాళ్ళని అవమానపరుస్తున్నారని వారు ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది మరి దాంట్లో భాగంగా నే మా గౌరవ మాజీ శాసనసభ్యులు గారు ఏదైతే అడిగినారో దానికి జవాబు ఇవ్వక లేనిపోని గాలి మాటలు మాట్లాడి ఏదో పబ్లిక్ని మైండ్ డైవర్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆ పత్రికా సమావేశం జరిగిందని నేను భావిస్తున్నాను అసలు అందులో అడిగిందేమిటి గతంలో ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ చెప్ చెప్తున్నారు ఏంటంటే పది సంవత్సరాలు రెడ్డి గారు అధికారం చేశారు ఏమభివృద్ధి చేశారు అనేది ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గౌరవ మాజీ శాసన సభ్యులు గారు తన పదవీ కాలం చేసింది ఏడు సంవత్సరాలు రెండు వేల పదహారులో స్వర్గీయ కిష్టారెడ్డి గారు మరణించిన తర్వాత వచ్చిన ఉప ఎన్నికలు రెండు సంవత్సరాలు తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జనరల్ సాధారణ ఎన్నికలు గెలిచిన తర్వాత మొన్నటి డిసెంబర్ ట్వంటీ త్రీ వరకు ఐదేళ్ళు అంటే ఏడు సంవత్సరాలు వారి పరిపాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో కళ్ళార నరంక్య నియోజకవర్గ ప్రజలే చూస్తున్నారు మీరు చేసినటువంటి అభివృద్ధి ఒక సంవత్సరంలో ఏముందని అడిగితే మీరు ఏదో ఆడ పైసలు తినిపోయినరు ఆడ లేఅవుట్ వేసి దాంట్లో బఫర్ జోన్ ఇడవకుండా చేసిన అని సొయ్యలేని మాటలు మాట్లాడుతున్నారు అసలు బుర్రలో మెదడు ఉన్నోడు లేకుంటే మెడకాయ మీద ఉన్న తల ఉన్నోడు ఎవడైనా మాట్లాడే మాటలేనా అవి నేను అడగదలుచుకున్నాను బఫర్ జోన్ అనేది ఇప్పుడు గవర్నమెంట్లో అక్కడ ఎఫ్టిఎల్ గానీ బఫర్ జోన్ గానీ విడిచిపెట్టిన తర్వాతనే ఆ లేఅవుట్ కి పర్మిషన్ అధికారం వస్తుంది అది ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయము జూకల్ కి సంబంధించిన జూకల్ గ్రామానికి సంబంధించిన సర్వే నంబర్ తొంభై అందులో ఇరవై నాలుగు ఎకరాలకు సంబంధించిన భూమి ఉంది ఆ భూమిలో నుంచి గౌరవ మాజీ శాసనసభ్యులు గారు కొన్నది రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు అందులో బఫర్ జోన్ విడిచిపెట్టిన తర్వాత నేను మీడియా మిత్రుల ద్వారా వాళ్ళని చెప్పదలుచుకున్నాను ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ అని ఉంటుంది జాయింట్ ఇన్స్పెక్షన్ రెవెన్యూ వాళ్ళు మరియు పంచాయత్ సంబంధించిన వాళ్ళు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి ఈ జాయింట్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు అందులో క్లియర్ కట్ గా రాసింది ఉంది బఫర్ జోన్ ఇరవై నాలుగు గుంటల పాయింట్ ఫైవ్ ఇరవై నాలుగు గుంట ఇరవై నాలుగు గుంటల నర ఏదైతే ఉందో అది బఫర్ జోన్ కిందికి వెళ్ళింది ఇప్పుడు మీకు దమ్ము ధైర్యం ఉంటే జూకల్లోని తొంభై సర్వే నంబర్కి ఒకసారి సర్వే చేయించండి దాంట్లో ఇంకా ఎన్ని ట్రీమ్స్ వెళ్తున్నాయి అలవాళ్లు ఎన్ని వెళ్తున్నాయి అక్కడ వేరే వాళ్ళు ఎవరెవరు దాన్ని ఆక్యుపై చేసుకున్నారు కబ్జాలో ఎవరు వచ్చిండ్రు ఎంతమంది వెంచర్లు ఆడ నిర్మించుకున్నారు ఇండ్లు ఎవరు కట్టుకున్నారు అనేది బయటికి వస్తుంది కదా మీరు లేనిపోని మాటలు మాట్లాడి భూపాల్రెడ్డి సార్ కబ్జా చేసిండు అది చేసిండు అంటే తస్మాత్ జాగ్రత్త మాటలు మీకే రావు మాటలు మా గిట వస్తాయి మా మా నాయకుని మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే చూసుకొనే ఊరుకునే సమస్యనే లేదు ఏదున్నా ఉంటే వాస్తవాలు మాట్లాడండి ఇది క్లియర్ కట్ గా ఉంది ఇరవై నాలుగున్నర గుంటలు బఫర్ జోన్ లో పోయినప్పుడు ఆ బఫర్ జోన్ భూపాల్ రెడ్డి గారు ఆక్రమించుకున్నారు అంటే అది మాట కరెక్ట్ మాట కాదు ఇంకోటి నాయకుడు మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు ఎవరో టిఆర్ఎస్ నాయకులు అప్పుడు శ్మాశన వాటికకు పేపర్లు ఇచ్చిండ్రు అది ఇచ్చిండ్రు అది వాస్తవం మన దగ్గర అవన్నీ మేము ఏదున్నా ఆరోపణలు ఏదైనా చేస్తే దానికి సంబంధించిన అన్ని క్లియర్ కట్ గా పెడతాము గౌరవ మాజీ శాసన సభ్యులు గారి రెడ్డి గారికి మేము తీసుకువెళ్ళి అక్కడ వహ్ బోర్డులో లో ముస్లిం మైనార్టీలకు సంబంధించిన శ్మాశన వాటికకు మూడు ఎకరాలు కాదు ఐదు ఎకరాలు అడిగినాం ఆ ఐదు ఎకరాలు అడుగుతే దానికి అడ్డుపడ్డది మీరు కాదా ఒకసారి ఆలోచన చెయ్యండి ఈరోజు మీరు రింగ్ రోడ్ గురించి మాట్లాడుతున్నారు రింగ్ రోడ్ గురించి ఏం చెప్పడం జరిగింది బై రింగ్ రోడ్ మీరు వేస్తున్నారు రింగ్ రోడ్ కి సంబంధించింది ఏదైతే కొత్త ఫార్మేషన్ రోడ్ మీరు నిర్మిస్తున్నారో కాశీనాథ్ టెంపుల్ కానీ ఇక్కడ కృష్ణ మందిర్ టెంపుల్ కానీ రామ్మందిర్ టెంపుల్ కానీ ఆ టెంపుల్లకు సంబంధించిన భూమి నాశనం అవుతుంది ఆ భూమి ఈ రోడ్లకి వెళ్ళిపోతుంది మరి ఆ భూమి పోయిన దానికి నష్టపరిహారం అయితే ఇవ్వాలి కదా కంపోజిషన్ ఇవ్వాలి కదా ఎక్కడైనా ఇప్పుడు రోడ్లు వేస్తుంటారు రోడ్డు మీద గుడియో మస్జిదో చర్చ ఏదైనా వచ్చిన దానికి దానికి పక్కకు జరపాలన్నా దాని మీద రోడ్డు నిర్మించాలన్నా దానికి సంబంధించిన కంపోజిషన్ ఇవ్వాల్సి వస్తుంది నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే ఆ పనులు చేపడతారు మరి మీరు చేస్తున్న రోడ్ ఏదైతే ఫార్మేషన్ రోడ్ వేస్తామంటున్నారో ఆ సంబంధించిన భూములు ఏవైతే మందిరాలకు చెందిన భూములు ఉన్నాయో దానికి నష్టపరిహారం ఇవ్వండి మీరు ఆ ఆ భూములకు మందిరాలకు నష్టం చేసే విధంగా రోడ్ వేస్తే ఎలా అవుతుంది ఒకసారి ఆలోచన చేయండి నారాయణకేడ్ పట్టణ ప్రజల గిటా నేను కోరుకుంటున్నా ఆ మందిరాలకు సంబంధించిన భూముల్లో నష్టపరిహారం లేని రోడ్డు వేస్తే ఆ రోడ్కు సంబంధించిన జియో ఎక్కడ ఉంది ఆ రోడ్ మనకు శాంక్షన్ అయినట్టు ఎక్కడున్నాయి అవన్నీ చూపెట్టండి మీ ఇష్టం వచ్చినట్టు రోడ్ వేస్తాం మేము మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే నేను చెప్తున్నా భయ పక్కన ఇంకా చాలా వెంచర్లు ఉన్నాయి ఇప్పుడు వెంచర్లో ఏదైనా రోడ్ వేసినప్పుడు అది మున్సిపల్ పరిధిలో ఉంటే మున్సిపల్కి వెళ్ళిపోతుంది గ్రామ పంచాయత్ పరిధిలో ఉంటే గ్రామ పంచాయత్కి వెళ్ళిపోతుంది ఆ పక్కన వెంచర్లు ఉన్నాయి వెంచర్ల నుంచి ఆ రోడ్ వేసింది ఉంది కదా నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది ఆ నలభై ఫీట్ల ని కంటిన్యూ చేసి మీరు రింగ్ రోడ్లు వేయండి ఒకటి కాదు పది వేయండి మన మా నాయకుడు చెప్పాడు ఆ అభివృద్ధి చేస్తే తన ఓటు గిటం మీకేస్తామని చెప్పిండు ఇంత నిర్భయంగా చెప్పినప్పుడు మీరు ఎందుకు ఎనక అడుగు వేస్తుండ్రు ఒకసారి ఏదైతే గవర్నమెంట్కి సంబంధించిన లేఅవుట్లలో గ్రామ పంచాయత్ మున్సిపాలిటీకి సంబంధించిన రోడ్ ఉంటుంది దాన్ని మీరు కనెక్టివిటీ చేసుకుంటే ఇంక్లూడ్ అయ్యింది కానీ అన అనవసరంగా ఈ మందిరాలకు సంబంధించిన భూములను నాశనం చేస్తామంటే అది ఆ మాట కరెక్ట్ అయినది కాదని నేను తెలియజేసుకుంటున్నాను మరి అదేవిధంగా మన షాదీ ఖానా గురించి చెప్పిండ్రు షాదీ ఖానాకు ఇప్పుడు ఇందాక మా చైర్మన్ గారు అన్ని ఆధారాలు మిమ్మల్ని మీ మీడియా ప్రతినిధుల ద్వారా ఇస్తాము దానికి శాంక్షన్ అయినాయి ఎవరు ముందుకు రాలేరు అని చెప్పిండ్రు ఎవరు కడతామని వచ్చిండ్రు అన్ని మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి లేనిపోని మాటలు మాట్లాడకుండా మీరు ఒక సంవత్సరం లోపు ఏమేమైతే అభివృద్ధి చేసిన్రో దాని మీద మాటకు రండి చర్చ పెడదాం ఇదే రాజీవ్ చౌరస్తకు చర్చ పెడదాం గతంలో ఏడేళ్ల పరిపాలనలో ఎంత అభివృద్ధి చేశామో సాంఘిక సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ మేమేమిచ్చామో సంవత్సరం లోపు మీరేం మీరేమిచ్చారో దాని మీద డెబిట్ పెడదాం కానీ అనవసరంగా వాళ్ళ వీళ్ళ మీద బురద జల్తే మాత్రం అది మేము ఊరుకునే సమస్య లేదు మా ముస్లిం భాషలో చెప్తారు ఈద్వాతే ఆ జరూర్ దేంగే ఇది రెండు వేల సంవత్సరం కాదు రెండు వేల ఇరవై ఐదు రేపటి నుంచి రాబోతున్నది ఎవరు ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు మీరు ఎంత భయపెట్టించుకోవాలన్నా ఇలా భయపడేటట్లు లేరు ఎన్ని కేసులైనా కేసులకు సిద్ధం ఉన్నాం ఎన్ని దాడులు చేయాలనుకున్నా ఆ దాడులకు ఇట సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరి మొన్న గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాలరెడ్డి గారు మరి మున్సిపాలిటీ నారాయణఖేడ్ పట్టణం గురించి వివరించడం జరిగింది మరి దాన్ని ప్రతిస్పందిస్తూ మరి కాంగ్రెస్ కొంతమంది కార్యకర్తలు మరి వారు భూపాలరెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది మరి నేడు మేము కూడా మున్సిపాలిటీ పాలక వర్గం మరి సభ్యులతో పాటు మాజీ చైర్మన్ వైస్ చైర్మన్ కౌన్సిలర్లు ఆప్షన్ మెంబర్లు అందరం కలిసి కూడా మరి నారాయణఖేడ్ మీద చర్చకు మేము సిద్ధం అని చెప్పేసి ఛాలెంజ్ విసురుతున్నాం కాంగ్రెస్ వాళ్లకు మరి వాస్తవానికి ఎవరైతే కొంతమంది అందులో ప్రెస్ మీట్లో పెట్టిన వాళ్ళు ఆ రోజులలో గౌరవ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే వారి వారి కౌన్సిల్లలో డెవలప్ చేసుకోవడం జరిగింది మరి వారు ఆ రోజు అభినందించారు మళ్ళీ ఇవాళ కూడా మరి రేపు ప్రయాక్షేత్రంలో పోవడానికి అదే చూపించుకొని పోయే పరిస్థితి ఏర్పడ్డది మరి నారాయణఖేడ్ ఎస్టీ కాలనీ అని మరి బైపాస్కు ఉంది దానికి ప్రొసీడింగ్ కూడా ఉంది నా దగ్గర కోటి నలభై మూడు లక్షల రూపాయలతోని టీఎఫ్యూడిఐసిలో మరి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది కాంగ్రెస్ నాయకులు మరి అనేక డెవలప్మెంట్లు మరి బంజారా భవన్కి ప్రత్యేకంగా మరి ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడాలనుకుంటే మరి నారాయణ కేర్లో ఒక బంజారా భవన్ లేని పరిస్థితి ఉండే మరి దాన్ని కూడా కేసులలో అంటే ప్రైవేట్ వ్యక్తులు ఆక్యుపై చేయడానికి చూస్తే దాన్ని కూడా వాళ్ళ చెరను విడిపించి మరి బంజారా భవనం యాభై లక్షలతో కట్ చేయడం జరిగింది మరి ప్రత్యేకంగా లో పెట్టి దాన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనం తీసుకోవడం జరిగింది మరి అంబేద్కర్ భవనం తీసుకోవడం జరిగింది మరి పట్టణంలో ఒక హాఫ్ ఎక్కర్ ల్యాండ్ కోట్ల రూపాయలు నేషనల్ హైవేకి తగులుకుంటూ పోయేదానికి మరి గిరిజన దగర్దాపు రెండు వందల పది తాండాలు ఈ ప్రాంతంలో నివాస ప్రాంతం ఉన్నారు మరి వాళ్ళకు ఆమడ దూరం ఉన్న తాండాలకు మరి సౌకర్యార్థం తలదాచుకోవడానికి అద్దెకరం స్థలం ఇవ్వడం జరిగింది దాంతోపాటు ఒక సేవలాల్ భవానీ మాత మందిరంని ఏర్పాటు చేసుకోవడం జరిగింది నారాయణఖేడ్లో డెవలప్మెంట్ అంటే అత్యధికంగా వీళ్ళు ఓట్లతోనే రాజకీయం చేసి తప్ప ప్రజలను ఏ కోషాణ పట్టించుకోవాలి మరి రింగ్ రోడ్ల గురించి మాట్లాడుతున్నాం నారాయణ ప్రాంతంలో మరి ఏ ఉద్యోగస్తుకైనా వ్యాపారవేత్తకైనా ప్రజలకైనా గ్రామాలన్నా అడగండి నారాయణఖేడ్ని బ్రహ్మాండంగా మరి ట్రాఫిక్ సమస్య లేకుండా మళ్ళీ కబ్జాల సమస్య లేకుండా ఇంత బ్రహ్మాండంగా సహాయశక్తుల మరి మున్సిపాలిటీకి చెందినటువంటి కారువర్గ సభ్యులు మరి మరి గ్రామాలలో ఉన్నటువంటి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి పెద్దల సలహా సూచనలు తీసుకొని ఉద్యోగస్తులు కూడా ప్రశాంతంగా గాలి పీల్చుకొని ఈ ప్రాంతంలో చేసేటట్టు పరిస్థితిని ఏర్పాటు చేసిందంటే ఇది ప్రత్యేకంగా గౌరవ మంత్రి గారు మా మాజీ మంత్రి హరీష్ రావు గారు మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి దీవెనతో పాలక వర్గం బ్రహ్మాండంగా పనిచేయడం జరిగింది నాలుగు సంవత్సరాలు కూడా ఏ పోషణ కూడా ఎక్కడ నిద్రించకుండా మరి ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేయకుండా కడుపుకు బట్ట కట్టుకొని కూడా వాళ్ళ సంసారాన్ని పక్కన పెట్టి కూడా ప్రజల సమస్యలే అని చెప్పేసి నల్లాల విషయం అనండి ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నాలని ఇవ్వడం జరిగింది రోడ్ల విషయం అనండి ప్రతిదీ రోడ్ల విషయం కూడా ఇవ్వడం కమిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది కరెంట్ సమస్య కూడా ఎక్కడొచ్చినా కానీ మరి ఎమ్మెల్యే కన్నా ముందు మరి కౌన్సిలర్ సభ్యులు అందరూ కూడా వారి సహకారంతో వారికి ఎందుకు అని చెప్పి మేము కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డామని చెప్పేసి వాళ్ళు చేసినందుకు మరి ప్రజలు కూడా ఇప్పటికి కూడా అప్పటి ఉన్నటువంటి చైర్మన్లని వైస్ చైర్మన్లని కౌన్సిలర్లని మరి మార్కెట్ కమిటీ చైర్మన్లని మరి ఆప్షన్ మెంబర్లని అనేక మందిని అభినందిస్తున్నారు మరి కొనియాడుతున్నారు మరి మేము తప్పు చేసుకున్నాము మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమో వాళ్ళ అవద్దపు వాగ్దానాలు మరి తులం బంగారం ఇస్తాము అనేక నాలుగు వందల యాభై హామీలు ఇచ్చి మరి అందులో ఒక్క హామీ ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితిలో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు కాబట్టి మరి మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మరి డెవలప్మెంట్కి చర్చకి సిద్ధం మరి అంత ఉద్దేశం ఉంటే మరి లోకల్ బాడీస్ ఎలక్షన్ పెట్టండి మరి ఎందుకు వెనకాడుతున్నారు మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మరి ఎన్నికలు పెడితే దానిలో కూడా సత్తా చూపిస్తాం కదా కాబట్టి అనవసరంగా రెడ్డి గారి మీద అయినా సరే టీఏ పార్టీ మీద అయినా సరే అభివృద్ధి మీద అయినా సరే మేము ఏ కోషాడ కూడా వెనకడిగేసేది లేదు ప్రతి విషయంలో మేము ఈ జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో నారాయణ కేడిని గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఉంటే గ్రామ పంచాయతీ చేసిన ఘనత మీది మరి మున్సి గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ చేసి కోట్ల రూపాయలు ఇవ్వాలా మీరు వాపసు పంపించేయడం జరిగింది కాబట్టి